హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజు మన రెసిపీలో మామిడికాయ ముక్కలు, magaya mukkalu అంటాం కదా, అవి ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవి ఇలా ఎండబెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనం పప్పులోకి, కూరల్లోకి వేసుకోవచ్చు. ఎన్నాళ్ళైనా సరే అస్సలు పాడవు అనమాట. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, అప్పటికప్పుడు మనకు మామిడికాయలు దొరకనప్పుడు కూడా ఇలా స్టోర్ చేసుకున్న వాటితోటి మనం పప్పు అది ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే మామిడికాయలు ఇలా మనం మాగాయకి తీసుకుంటాం కదా, అవి నీళ్ళల్లో వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. పైన పొట్టు అంతా కూడా మనం పీల్ చేసేసుకోవాలి. మనకి ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు తీసుకోవచ్చు. ఈ మామిడికాయలు అయితే మా చెట్టు కాయలేనండి, ఇవి చాలా పుల్లగా ఉన్నాయి. మాగాయలకి పుల్లగా ఉన్న కాయలే తీసుకోవాలి. అలాగే ఆవకాయకి ఎలా తీసుకుంటామో మాగాయ కూడా పుల్లగా గట్టిగా ఉండాలన్నమాట. పండిన కాయలు అయితే బాగోవు. ఇలా పైన ఉన్న తొక్కంతా తీసేసుకున్న తర్వాత చాకుతో కానీ కత్తిపీటతో కానీ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి పలచగా కాకుండా దళసరిగా కట్ చేసుకోవాలి. మొత్తం టెంక ఒకటి వదిలేసి మిగిలిన గుజ్జంతా కూడా తీసేయాలి. ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఈ మాగాయ ముక్కలకి కాయలు చాలా పచ్చిగా ఉండాలి, పుల్లగా కూడా ఉండాలండి. అటువంటివి అయితేనే బాగుంటాయి. రంగు వచ్చినా తీయగా ఉన్నా సరే బాగోవు. నేనైతే ఇంచుమించుగా ఒక నాలుగు కేజీల వరకు ముక్కలు ఉంటాయండి. అన్ని ముక్కలు తయారు చేశాను. ఇప్పుడైతే ఒక కేజీకి ఎంత ఉప్పు పడుతుందో చూపిస్తాను. ఇలా 1 కేజీ ముక్కలు పక్కకు తీసుకున్నాను. ఇందులోకి ఒక 100 గ్రాముల వరకు ఉప్పు వేసుకోవాలి. తక్కువ అయితే వేయకూడదు. 100 గ్రాముల కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ తక్కువ మాత్రం వేయకూడదు. ఇంచుమించుగా 100 గ్రాముల ఉప్పు వేసేసి కొద్దిగా పసుపు, అంటే ఇంచుమించుగా ఒక స్పూన్ పసుపు వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటేనే magaya mukkalu బాగుంటాయి. సాల్ట్ కంటే ఇలా కల్లుప్పు, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా కలిపేటప్పుడే కొంచెం వాటర్ అనేది వచ్చేస్తుందండి, తడి తడిగా అయిపోతాయి. అంటే పుల్లగా ఉన్నట్టు అనమాట మామిడికాయ ముక్కలు. ఇంకొక విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్లోనే ఒక ఫ్రెండ్ అడిగారనమాట, ఇలా magaya mukkalu పప్పులో వేసుకోవడానికి ఎలా స్టోర్ చేసుకోవాలి, కారం అది కలపకుండా ఉండాలి కదా, అవి ఎలా తయారు చేయాలని అడిగారు. అందుకే నేను ఈ వీడియో చూపిస్తున్నాను. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చి చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీలో కానీ వేసేసుకోవాలి.
నేను చేసే వంటల్లో పాత వంటలు అయితే అవన్నీ కూడా అమ్మ వాళ్ళు చేసినప్పుడు చూసి నేర్చుకున్నవేనండి. అవి చాలా టేస్ట్గా ఉంటాయి కదా. నేను కూడా ఇంచుమించుగా అలాగే చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఒక 3 రోజులు బాగా ఊరిపోయిన తర్వాత ఓపెన్ చేసేసి చూడాలి. ఇలా వాటర్ అంతా సెపరేట్ అయిపోయి ఉంటుంది. ఇలా శుభ్రంగా ముక్కలన్నీ పిండేసి వేరే దాంట్లో వేసుకోవాలి. అలాగే ఈ మామిడికాయల్లో వచ్చిన ఊట కూడా ఒక 2 రోజుల వరకు ఇది కూడా ఎండలో పెట్టుకోవాలి. అలా అయితే పాడవకుండా ఉంటాయన్నమాట మాగాయ కూడా. ఇలాగా ముక్కలకు ముక్కలు విడిగా ఊట కూడా విడివిడిగా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నాక వీటిని శుభ్రంగా ఎండలో ఒక గుడ్డ కానీ లేదంటే కవర్ కానీ వేసి ఆరబెట్టేసుకోవాలి. ఇవి తయారు చేసేటప్పుడు మంచి ఎండ ఉండాలండి. ఎండ లేకపోతే ముక్కలు పాడైపోతాయి. నేనైతే ఇలా 3 రోజుల తర్వాత శుభ్రంగా ఊట ముక్కలు విడివిడిగా చేసేసి ఎండలో ఆరబెట్టేసుకున్నాను. ఒక 2 రోజులు అయితే మొత్తం ఆరిపోయాయి. అలాగే నేను మెంతి ఆవకాయ, బెల్లం ఆవకాయ కూడా పెట్టానండి. అవి కూడా ఎండలో పెట్టుకున్నాను. ఇవైతే వీడియోలు తీయలేదు, మామూలుగా చూపిస్తున్నాను అంతే మీకు. ఇది బెల్లం ఆవకాయ, ఇది మెంతి ఆవకాయ అనమాట. ఇవి కూడా బాగా ఎండ ఉన్నప్పుడే పెట్టుకోవాలి. ఇలాగా మామిడికాయ ముక్కలు బాగా ఎండిపోయే వరకు ఎండలో పెట్టుకోవాలి. ఒక 2 రోజులు అయితే మంచి ఎండలో సరిపోతాయి. ఇదైతే బెల్లం ఆవకాయ అనమాట అండి. ఇది కూడా 2-3 రోజులు ఎండలో పెట్టుకోవాలి. ఇవి కూడా చాలా పెద్ద పనే అండి. ఇదంతా చాలా ఓర్పుగా చేసుకోవాలి. మెంతావకాయ కావాలంటే మన రెసిపీలో ఉంది చూడండి. ఇప్పుడైతే బాగా ఎండిపోయాయి మామిడికాయ ముక్కలు. వీటిని ఇప్పుడు మనం ఊటలో మళ్ళీ వేసేసుకోవాలి. ఊట కూడా బాగా ఆల్మోస్ట్ ఎండిపోయింది. ఒక రోజు 2 రోజులు ఉంటే అది కూడా అందులో ఉన్న తేమ అంతా నీరు అది ఏదైనా ఉంటే పోతుందనమాట. అప్పుడైతే ఎన్నాళ్ళైనా సరే పాడవదు. ఇప్పుడు ఎండిపోయిన ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాము. కానీ అన్నీ వేయట్లేదండి, కొద్దిగా ఉంచి నేను మిగిలినవి ఇందులో వేస్తున్నాను. విడిగా dry mango ముక్కలు ఉంచుకుంటాను అనమాట, పప్పులో అది వేసుకోవడానికి బాగుంటాయి. అందుకే ఇందులో సగం పైగా నేను ఈ ఊటలో వేసేసి సగం అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇలా ఊటలో వేసిన వాటితో ఇప్పుడు నేను మాగాయ కలుపుతాను. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఇంకా మాగాయ కలపలేదు. ఇది ఇలా కలిపేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మళ్ళీ మెత్తగా తయారవుతాయి. చాలా బాగుంటాయండి టేస్ట్. వీటితో కూడా మనం పప్పు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసిన dry mango ముక్కలు ఎన్నాళ్ళైనా అసలు ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవడం అనేది ఉండదండి. టేస్ట్ కూడా అలాగే ఉంటాయి, పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, లేదంటే మామిడికాయ ముక్కలు దొరకనప్పుడు పప్పు అది చేసుకోవాలంటే, కూరల్లో వేసుకోవాలంటే ఇలా డ్రై చేసుకున్న mango ముక్కలు పక్కన పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు.
వీటితోటి మనం మాగాయ పెట్టుకోవచ్చు, అలాగే తొక్కుడు పచ్చడి పెట్టుకోవచ్చు అండి. అది ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే తొక్కుడు పచ్చడి ఇంకా మన రెసిపీలో చూపించలేదు. ఇప్పుడైతే డ్రై mango ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. వీటినే మామిడి ఉప్పులో ముక్కలు అంటారు, లేదంటే magaya mukkalu అంటారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ చూడాలంటే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.